Janavari తొమ్మిదవ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి జరిగేది ఇదే. కుంభరాశి వారు కలలో కూడా ఊహించి ఉండరు ఇంత అదృష్టం పడుతుంది అని. ఇక కుంభరాశి వారికి పట్టే అదృష్టం ఏమిటి, కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, అలానే వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే Janavari తొమ్మిదవ తారీఖు గురువారం రోజున వారికి ఎలా గడుస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని పూ చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉన్నారా? అయితే శ్రీ శివపార్వతి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ కాల్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, సంతానం లేకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా శివపార్వతి ఆశీస్సులతో గుడిలో ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు. మీ ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించండి. వారి సెల్ నంబర్ వచ్చి nine five one five four double six seven one eight. పూర్తిగా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి శనీశ్వరుడు. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక పదకొండు రాశుల్లోకెల్లా కూడా అధికమైనటువంటి ఓర్పు సహనంతో ఉండేటటువంటి వ్యక్తులు కుంభరాశి వారు. అలానే వీరు ఎప్పుడూ కూడా క్రమశిక్షణకి, సమయ పాలనకి, ఆరోగ్యానికి తగిన ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలానే పెద్దల పట్ల అధికమైనటువంటి గౌరవాన్ని కలిగి ఉంటారు. కుటుంబ బరువు బాధ్యతలను కూడా వీరు ఎక్కువగా మోస్తూ ఉంటారు. అతి చిన్న వయస్సు నుండే వీరు కుటుంబ బరువు బాధ్యతలను వీరు మోయటం వల్ల చిన్న వయస్సు నుండే కష్టం విలువ, డబ్బు విలువ తెలిసి ఉంటుంది కుంభరాశి వారికి. అలానే అధికంగా అనుభవం కూడా ఉంటుంది. ఈ రాశి వారికి అంటే నలుగురిలో కూడా చాలా బాగుండాలి అనేటటువంటి ఒక లక్షణం, అంటే ఎప్పుడూ కూడా ఏ విషయంలోనైనా సరే వీరు అన్నింటిలో కూడా అంటే మాట్లాడే విధానం కావచ్చు, వీరి యొక్క క్రమశిక్షణ కావచ్చు, ఇతరులతో అంటే వీరు ఇతరులతో ప్రవర్తించేటటువంటి ప్రవర్తన చాలా బాగుంటుంది. ఇతరులకి ఆదర్శంగా నిలిచే విధంగా ఉంటుంది. అదేవిధంగా వీరు డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, అలానే వీరు మాట తీరు కావచ్చు, వీరి నీట్నెస్ కావచ్చు, ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటుంది. దానితో పాటు అందమైనటువంటి శరీర ఆకర్షణీయమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి ఆరోగ్యం కూడా ఎప్పుడూ సహకరిస్తుంది. అందువల్ల వీరు విజయాలను అతి త్వరగా అందుకుంటూ ఉంటారు. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. అలానే వీరి చేతి వంట చాలా రుచిగా ఉంటుంది. అంటే కుంభరాశిలో జన్మించినటువంటి గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఇంటి పని, వంట పని, ఆఫీస్ పని, ఇలా ఎలాంటి పనిని అయినా చాలా చక్కగా చక్కబెడుతూ ఉంటారు. దానితో పాటు ఇప్పుడు అంటే ఇతరులతో ఎక్కువగా స్నేహభావంతో కలిగి ఉంటారు. అందరినీ కూడా ఇట్టే పలకరిస్తూ, ఇట్టే పరిచయం చేసుకొని, ఇట్టే స్నేహితులుగా మలుచుకుంటూ ఉంటారు కుంభరాశి వారు. వీరి యొక్క మాట తీరు అనేది పది మందిని ఆకట్టుకుంటుంది. అలానే వీరి యొక్క గుణగణాలు సమాజంలో కూడా వీరి గుణగణాలను చూసి అందరూ కూడా ప్రశంసిస్తూ ఉంటారు. వీరు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఏ పని చేసినా అక్కడ తప్పకుండా వీరికి తగినటువంటి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఎందుకంటే వీరి యొక్క విధి విధానం, నడక నడవడిక ఆ విధంగా ఉంటుంది. అలానే మంచి గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. అంతేకాదు రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి పైచేయి ఈ సమయంలో తప్పకుండా కనిపిస్తుంది. అలానే వీరు ఎక్కువగా అంటే గంభీరత్వం గంభీరత్వమైనటువంటి వాయిస్తో ఉంటారు కనుక రాజకీయ లక్షణాలు అధికంగా ఉంటాయి. తప్పుని తప్పుగానే, ఒప్పుని ఒప్పుగానే చెప్పేటటువంటి లక్షణం ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారికి. అలానే వీరు ఎప్పుడూ కూడా తెలిసి తెలిసి ఏ తప్పు చేయరు. ఒకవేళ చేయవలసి వచ్చినా దానిని నిర్భయంగా ఒప్పుకునే అంత ధైర్యం ఉంటుంది కుంభరాశి వారికి. అలానే తెలిసి తెలిసి ఎప్పుడూ పొరపాట్లు చేయరు. ఎందుకంటే వీరు అన్నింటిలో కూడా చాలా అంటే నీట్గా ఉంటారు, క్రమశిక్షణగా ఉంటారు. ఎప్పుడు ఏ సమస్యను ఏ సమస్యను కూడా తలపైన పెట్టుకోరు. ముందు జాగ్రత్త, ముందు చూపు, అతి తెలివి అధికంగా ఉంటుంది. తెలివితేటలతో వీరికంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటూ ఉంటారు. సమాజంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంటూ ఉంటారు కుంభరాశి వారు. కుంభరాశి వారితో స్నేహం చేయటానికి ఇతరులు ఎక్కువగా సంతో అంటే ఎక్కువ ఆరాటపడుతూ ఉంటారు. వీరి యొక్క స్నేహం చాలా బాగుంటుంది. ఎందుకంటే వీరు చాలా తెలివిగా ఆలోచించడమే కాకుండా ఇతరులను చిక్కుల నుండి రక్షించే గుణం కూడా ఉంటుంది. అలానే ఎవరు ఏ ఆపదలో చిక్కకుండా చూసుకునేటటువంటి ముందందు భావం అధికంగా ఉంటుంది కుంభరాశి వారికి. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అధిక ఓర్పు, సహనంతో కూడి ఉంటారు. అంతేకాదు పెద్దలకి చాలా రెస్పెక్ట్ని ఇస్తూ ఉంటారు. వీరు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వులు అని చెప్పుకోవచ్చు. చాలా మంచి మనస్సు మనస్సు వీరిది. ఎంత నైస్ అంటే అసలు ఒక గాజులా ఉంటుంది. అలానే వీరి మనస్సు గాజు బొమ్మ కింద పడితే ఎలా అయితే విరుగుతుందో వీరి మనస్సు కూడా ఒకసారి విరిగిపోయింది అంటే ఇక అస్సలు అది అంట అంటే మళ్ళీ మునుపటి రూపం అనేది రాదు అని చెప్పుకోవచ్చు. వీరు ఎంత మంచిగా ఉంటారో అంత కోపిష్ఠులు కూడా. ఎందుకంటే వీరు మంచిగా ఉన్నప్పుడు వీరి వీరు వీరి ప్రవర్తన మంచిగా ఉన్నప్పుడు ఇతరుల ప్రవర్తన చెడుగా ఉంది అన్నా, లేదా వీరిని మోసం చేయటానికి చేస్తున్నా, వీరిని కించపరచడానికి చేస్తున్నా ఓర్పు సహనం నశించేంత వరకు కూడా ఓర్పుగా వింటూనే ఉంటారు. ఒక్కసారి వీరిలో ఉండేటటువంటి ఓర్పు సహనం నశిస్తే గనక ఇక ఎవ్వరికీ కూడా విననే వినరు.
వీరి వీరి స్టైల్ ఏంటో అంటే వీరి తీరు తీరు ఏమిటో చూపిస్తూ ఉంటారు అన్నమాట. ఎంత సైలెంట్ పర్సన్సో అంతకు మించినటువంటి వైలెన్స్ను కూడా చూపిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. కనుక వీరు ఎలాంటి వారికి అలాంటి వారు అని చెప్పుకోవచ్చు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడు వారికి చెడుగా ఉంటారు. అలానే వీరు అధికమైనటువంటి సున్నిత మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కువ కష్టాన్ని కూడా పడుతూ ఉంటారు. వీరు ఏదైనా ఒకసారి అనుకున్నారే అంటే అది ఖచ్చితంగా అయ్యి తీరవలసిందే. ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా అందులో విజయం సాధించి తీరవలసిందే. ఆ విధంగా ఉంటుంది కుంభరాశి వారి యొక్క లక్షణం. అలా వీరు తప్పకుండా ధనవంతులుగా మారటానికి అనుకూలంగా ఉంటుంది. ధనవంతులుగా మారటానికి ఎన్నో అంటే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దానితో పాటు అన్నీ కూడా ఫలిస్తాయి అని చెప్పుకోవచ్చు. విజయం వీరిని తప్పకుండా వరిస్తుంది. ఎలా అంటే వీరి యొక్క కష్టం అలా ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అంటే ఎంత కష్టమైనా సరే తప్పకుండా సాధించి తీరుతారు. అదృష్టం కూడా వీరికి కలిసి వస్తుంది. ఎందుకంటే వీరి కష్టాన్ని చూసి అదృష్టం కూడా ఇట్టే వీరి వశం అయిపోతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ సమయంలో కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, ఒంటరిగా ఉండేటటువంటి కుంభరాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. వారి రాకతో వీరి అదృష్టం మారుతుంది. అంతేకాదు, వీరు అదృష్టవంతంగా కూడా ఉండబోతున్నారు. మునుపటి కంటే కూడా సంతోషంగా అదృష్టంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుంది. గ్రహాలు శనీశ్వరుడు ఈ సమయంలో వీరికి అనుకూలంగా ఉన్నారు. అలానే కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టినట్లు అయితే గనక మీ చుట్టూ ఉండే నెగిటివిటీ ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. కాకికి ఏదైనా ఆహారం పెట్టడం కానీ, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయటం కానీ చేయాలి. ఇలా చేస్తే గనక కుంభరాశి వారికి రెట్టింపు ఫలితం వస్తుంది. అలానే మీరు ఫ్యూచర్ అంటే భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేస్తున్నట్లు అయితే అది కూడా మీకు భవిష్యత్తులో ధన నష్టం రాకుండా కాపాడుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి kalalo kuda uhinchani ఒక గొప్ప shubavartha వస్తుంది. ఆ shubavartha ఏమిటి అంటే గనక ఖచ్చితంగా కుంభరాశి వారు ఒక వ్యక్తిని అంటే రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. అది ఏమిటో తెలుస్తుంది. సో అది రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి ఎవరో తెలుస్తుంది. దానితో పాటు మీకు ఏదైనా మునుపటి డబ్బు రావటం కానీ, లేదా మీకు ఏదో ఒకటి అంటే మీరు డబ్బు వస్తుంది అన్న సంగతి మర్చిపోయినప్పటికీ అది మీకు సడన్లో వచ్చి సర్ప్రైజ్లా ఇస్తుంది. సో అలాంటి శుభవార్తలు అనేవి వినే అవకాశం కనిపిస్తుంది. మీరు ఊహించని కూడా ఊహించనంత గొప్ప shubavartha వస్తుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వచ్చి మీ కళ్ళ ముందు నిలుస్తుంది. సో అలా మీరు చాలా సంతోషంగా జీవిస్తారని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి Janavari తొమ్మిదవ తారీఖు గురువారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.